హాయ్ అండి, అందరికీ నమస్కారం. సింహరాశి వారికి మార్చ్ ముప్పై ఉగాది తర్వాత జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అన్నీ శుభ ఫలితాలే, పట్టిందల్లా బంగారం కాబోతుంది. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. సింహరాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సింహరాశి వారికి గర్వం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి అందంపై వీరు ఆకర్షణను కలిగి ఉంటారు. వీరు కుటుంబ సభ్యులను అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. సింహరాశి వారి జీవితంలో నెంబర్గా నెంబర్ వన్గా ఉండాలనుకుంటూ ఉంటారు. అంటే ప్రతి విషయంలో వీళ్ళే గెలవాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఏది ఫ్రీగా తీసుకోరు. ఎదుటి ఎదుటి వారికి వీరు సహాయం చేస్తూ ఉంటారు. వీరు కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. వీరు చాలా కష్టపడి పని చేస్తూ ఉంటారు. ఈ సింహరాశిలో రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి స్థితి సాధించినా మంచి పురోగతి సాధించాలని తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఈ సింహరాశి వారు ఏ విషయంలో తగ్గరు. అంటే వీరికి గర్వం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఇంకొకరిని సహాయం అడగరు. వీరికి ఆత్మాభిమానాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారు ప్రతి దాంట్లో వీళ్ళే నెంబర్ వన్గా ఉండాలనుకుంటూ ఉంటారు. వీరు ఎంతటి పెద్ద సమస్యనైనా చాలా సమయనాశనంగా తెలివిగా ఆలోచించి ధైర్యంగా వాటిని ఎదుర్కొంటారు. వీరు చాలా ధైర్యవంతులు. వీ సింహరాశిలో పుట్టిన వారికి అనేక ఆసక్తికరమైన లక్షణాలు అనేవి వీరు కలిగి ఉంటారు. సింహరాశి వారికి చాలా గర్వం అనేది ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరితో నమ్మకంగా ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందంపై ఆకర్షణను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు ప్రతి దాంట్లో విజయాలను పొందుతారు. వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు.
ఆరోగ్యానికి, కుటుంబానికి అధిక ప్రాధాన్యతను వీరు కలిగి ఉంటారు. అయితే అభివృద్ధి సాధించాలని ఏదైనా ఏదైతే తపన వీరిలో ఉంటుందో అది వీరి సుఖ జీవితాన్ని దూరం చేస్తుంది. ఈ సింహరాశి వారికి మార్చ్ ముప్పై ముప్పై ఒకటి తర్వాత అద్భుతాలు జరగబోతున్నాయి. వీరి జీవితంలో ఊహించని ఫలితాలు రాబోతున్నాయి. వీరు నమ్మినా నమ్మకపోయినా మీకు అద్భుతమైన అవకాశాలు అనేవి రాబోతున్నాయి. ఈ మార్చి ముప్పై ఒకటిన మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది దక్కబోతుంది. కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలను మీరు కంపల్సరీ పొందుతారు. మా తలరాత ఇంతే, మా తలరాత మారదు, మాకు ఎప్పుడు కష్టాలే అనుకునే వాళ్ళు మాత్రం కష్టపడి పనిచేస్తే మీకు మంచి ఫలితాలు ఈ మార్చి ముప్పై ఒకటిన మీరు పొందబోతున్నారు. ఏ పనిని అయినా మీరు మధ్యలో అస్సలు వదిలేయకండి. ప్రతి పనిని పూర్తి చేయండి. ఫలితాలు అనేవి కంపల్సరీ వస్తాయి. మీకున్న పెద్ద కోరిక ఈ మార్చి ముప్పై ఒకటిన కంపల్సరీ రాబోతుంది. తలపెట్టిన ప్రతి పనిలో మీరు విజయాలను సాధించబోతున్నారు. ఈ మార్చి ముప్పై ఉగాది తర్వాత మీరు ఊహించంది మీ జీవితంలో జరగబోతుంది. మీరు తలపెట్టిన ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధించబోతున్నారు. అంటే ఈ ఉగాది తర్వాత మీకు గురు బలం అనేది పెరగబోతుంది. మీరు ఏ పని చేసినా దాంట్లో ఖచ్చితంగా విజయాలను మీరు సాధిస్తారు. ముందు కంటే ఇప్పుడు మీ జీవితం చాలా బాగుండబోతుంది. ప్రతి పనిలో మీకు లాభాలు రాబోతున్నాయి. మీకు ఊహని అందని అద్భుతాలు అయితే మీకు రాబోతున్నాయి. మిమ్మల్ని మీరే నమ్మలేకపోతారు. వ్యాపారంలో మంచి అభివృద్ధిని ఈ సింహరాశి వ్యక్తులు పొందబోతున్నారు. ఉద్యోగం పరంగా కూడా మీరు మంచి లాభాలు మీకు రాబోతున్నాయి. అన్ని శుభకార్యాలే మీకు జరగబోతున్నాయి. అన్ని శుభ ఫలితాలే. మీరు నమ్మినా నమ్మకపోయినా నక్కతోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారం కాబోతుంది. మార్చి ముప్పై ఉగాది తర్వాత మీ జీవితంలో మీరు అనుకోని మార్పులు అనేవి మీరు చూడబోతున్నారు. మిమ్మల్ని మీరే మీరు నమ్మలేకపోతున్నారు. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనేది కంపల్సరీ వస్తుంది. ఈ మార్చి ముప్పై ఒకటిన ఉద్యోగం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. నిరుత్సాహపడకుండా ఉద్యోగ ప్రయత్నాలు మీరు చేయండి. వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. అయితే గృహ నిర్మాణం కోసం ఎవరైతే మీరు ఎదురు చూస్తున్నారో కంపల్సరీ గృహ నిర్మాణం జరిగే అవకాశం ఉంది. ఈ సింహరాశి వారికి కొత్త వ్యక్తులు పరిచయం కాబోతుంది కాబోతున్నాయి. అలాగే ఈ సింహరాశి వారికి కొన్ని ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. భయపడకండి. మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్త అనేది వహించండి. డబ్బుకు సంబంధించి కొన్ని ఇబ్బందులు అయితే మీకు రాబోతుంది. దేనికి మీరు చింతించకండి. భయపడాల్సిన అవసరం అనేది అస్సలు లేదు. మీరు ఏ పని చేసినా కానీ కష్టపడి పని చేయండి. మంచి ఫలితాలను మీరు కంపల్సరీ పొందుతారు. మిమ్మల్ని మీరు నమ్మలేని స్థితికి మీరు వెళ్ళబోతున్నారు. ఈ మార్చి ముప్పై ముప్పై ఒకటి తర్వాత మీకు జరిగేది ఇదే. మీ దశ తిరగబోతుంది. మీరు నక్కతోక తొక్కినట్టే అని మనం చెప్పుకోవచ్చు. మీరు తలపెట్టిన ప్రతి పనిలో కూడా మీరు ఊహించని విజయాలు అనేవి మీకు రాబోతున్నాయి. మిమ్మల్ని మీరే మీరు నమ్మలేని స్థితికి చేరుకోబోతున్నారు. జీవిత భాగస్వామి పట్ల మీరు జాగ్రత్త వహించండి. జీవిత భాగస్వామితో ప్రేమగా ఉండండి. ఆమె యొక్క సలహాలను మీరు తీసుకోండి. మీ జీవితానికి సంబంధించి మంచి ఫలితాలను మీరు పొందబోతున్నారు. మీ జీవితంలో అనేక మార్పులు అనేవి ఇప్పుడు రాబోతున్నాయి. మీ ఉగాది తర్వాత మీరు ఏ పని చేసినా చాలా బాగా కలిసి వస్తుంది. ప్రతి దాంట్లో మీరు విజయాలను సాధించబోతున్నారు. మిమ్మల్ని మీరే నమ్మలేకపోతారు. మీ దశ తిరిగినట్టే అని మనం చెప్పుకోవచ్చు. బంధుమిత్రులను కలిసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారు మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. అధిక లాభాలు వ్యాపారంలో మీకు రాబోతున్నాయి.